జెడ్ బిర్యానీ హౌస్ బ్రాంచ్ టూ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డు అబ్బాసియా కాలనీ వద్ద జెడ్ బిర్యానీ హౌస్ బ్రాంచ్ టూ ప్రారంభోత్సవం గురువారం ఘనంగా జరిగింది. నల్గొండ మాజీ municipal chairman Burri Srinivas Reddy ribbon cut చేసి బిర్యానీ హౌస్ ను ప్రారంభించారు. నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, నల్గొండ మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, మాజీ జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్ జూలకంటి ధనలక్ష్మి శ్రీనివాస్, సమద్ ఖయ్యూం బేగ్ తదితరులు విచ్చేసి జెడ్ బిర్యానీ హౌస్ బ్రాంచ్ టూ యజమాని మహమ్మద్ జుబేర్కు శుభాకాంక్షలు తెలిపారు. జెడ్ బిర్యానీ హౌస్ ప్రజల ఆదరాభిమానాలతో వ్యాపారంలో నిలదొక్కుకోవాలని ఆకాంక్షించారు. జెడ్ బిర్యానీ హౌస్ బ్రాంచ్ టూ యజమాని మహమ్మద్ జుబేర్ మాట్లాడుతూ, తమ ఆహ్వానాన్ని మన్నించి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రారంభోత్సవం ఆఫర్ కింద ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు పలు ప్రత్యేక ఆఫర్లు అమలు చేస్తున్నామని తెలిపారు. కేవలం నాలుగు వందల రూపాయల చికెన్ దమ్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్పై రెండు వందల రూపాయల నాటుకోడి బిర్యానీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, నూట అరవై రూపాయల ఫుల్ చికెన్ దమ్ బిర్యానీపై వంద రూపాయల చికెన్ పకోడీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని, నూట పది రూపాయల సింగిల్ చికెన్ దమ్ బిర్యానీపై డెబ్బై రూపాయల సింగిల్ చికెన్ లెగ్ పీస్ ఉచితంగా ఇవ్వబడుతుందని, నూట అరవై రూపాయల కౌజుపిట్ట బిర్యానీపై నూట పది రూపాయల కౌజుపిట్ట ఫ్రై ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశం ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే ఉంటుందని, పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తమ జెడ్ బిర్యానీ హౌస్ మెయిన్ బ్రాంచ్లో చికెన్ దమ్ బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ, నాటుకోడి బిర్యానీ, కౌజుపిట్ట బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ, మటన్ బిర్యానీతో పాటు అన్ని రకాల బిర్యానీ ఐటమ్స్ లభిస్తాయని తెలిపారు. వీటితో పాటు చికెన్ కర్రీ, నాటుకోడి curry, mutton curry, egg curry, paneer butter masala, butter chicken, methi chicken, kadai chicken, బోటీ కర్రీ, తలకాయ curry, chicken sixty five, chicken Manchuria, chilli chicken, garlic chicken, pepper chicken, chicken పకోడీతో పాటు అన్ని రకాల చైనీస్ ఐటమ్స్, రోటీ మరియు వెజిటేరియన్ మీల్స్ లభిస్తాయని తెలిపారు. ఈ ఆఫర్ కోసం ముందుగా nine double eight five nine three six seven zero two లేదా eight seven nine zero six three six seven zero two mobile నెంబర్లకు ఫోన్ చేసి మెయిన్ బ్రాంచ్లో బుక్ చేసుకోవాలని తెలిపారు. తాము అందజేస్తున్న ఆహార పదార్థాలను పట్టణ ప్రజలు రుచిచూసి తమ వ్యాపారాన్ని ఆదరించాలని కోరారు.
జెడ్ బిర్యాని హౌస్ branch two, Prince medical hall ఎదురుగా, Abbasiya colony, near Y S R statue, Himagiri colony, D V K road, Nalgonda. గమనిక, ఈ ఆఫర్ ముందుగా మెయిన్ బ్రాంచ్ నందు బుక్ చేసుకోగలరు. Phone number nine double eight five nine three six seven zero two. Biryani family pack పై రెండు వందల రూపాయల నాటుకోడి బిర్యానీ ఫ్రీ. నూట అరవై రూపాయల ఫుల్ చికెన్ దమ్ బిర్యానీ పై వంద రూపాయల చికెన్ పకోడా ఫ్రీ. నూట పది రూపాయల. ఈ అవకాశం ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే.
బిర్యానీ తినగానే బిర్యానీ తినగానే డిసైడ్ చేసాను. లేదంటేనే పెట్టినా ఈరోజు. గురువారం శనివారం వారంలో మూడు. బిర్యానీ రెడీగా ఉండాలి ఇక.
సమానం ఇద్దరి మీద పడుతుంది.
फोटो अच्छा क्लैरिटी आना.
మన నల్గొండలో జెడ్ బిర్యాని హౌస్ బ్రాంచ్ టూ మన Abbasiya colony, Devarakonda road, Prince medical opposite, Haritha hotel opposite open చేసినాము. మన దగ్గర చికెన్ దమ్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ తీసుకుంటే నాటుకోడి biryani free two hundred rupees. Chicken full biryani dum biryani తీసుకుంటే చికెన్ పకోడా ఫ్రీ. సింగిల్ దమ్ బిర్యానీ నూట పది రూపాయలది తీసుకుంటే డెబ్బై రూపాయల లెగ్ పీస్ ఫ్రీ. మన నల్గొండ ప్రజల కోసం మంచిగా taste or quantity or quality మంచిగా స్పెషల్గా ఇవ్వాలని మన కోరిక. అందరి కోసం మనం స్పెషల్గా పెద్ద ఆఫర్స్ పెట్టినాం. మన main branch D V K road, Abbasiya colony, D V K road, Y S R బొమ్మ, హిమగిరి కాలనీ, శ్రీ చైతన్య స్కూల్ ఆపోజిట్ ఎదురుగా. అక్కడ ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి ఎప్పుడు. నల్గొండ ప్రజలకు మన ఇంకా మన కాడ special special items, Indian or Chinese items ఉన్నాయి. తలకాయ కర్రీ, బోటీ కర్రీ, వైట్ రైస్, నాటుకోడి curry, chicken curry, mutton curry, ఇలాంటి వెరైటీ వెరైటీ కర్రీస్ ఉన్నాయి. Chicken butter, chicken masala, mutton paneer butter masala, methi chicken, ఇవన్నీ ఇండియన్ ఐటమ్స్, స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. కౌన్స్ పిట్టా బిర్యానీ, కౌన్స్ పిట్టా ఫ్రై, రకరకాల special items, low price, hundred percent full taste or quantity మంచిగా ఉంటుంది. అందరికి వచ్చి ఒకసారి విజిట్ చేసి అందరు టేస్ట్ చూడగలరు. పార్సల్ సర్వీస్ మన స్విగ్గీ, జొమాటోలో గిట్లా అందరికీ లభించును. Main Abbasiya colony, Prince medical opposite, next Y S R బొమ్మ దగ్గర, Himagiri colony main branch, second branch Abbasiya colony, D V K road, Nalgonda.
Z biryani house branch two, Prince medical hall ఎదురుగా, Abbasiya colony, near Y S R statue, Himagiri colony, D V K road, Nalgonda. గమనిక, ఈ ఆఫర్ ముందుగా మెయిన్ బ్రాంచ్ నందు బుక్ చేసుకోగలరు. Phone number nine double eight five nine three six seven zero two. Biryani family pack పై రెండు వందల రూపాయల నాటుకోడి బిర్యానీ ఫ్రీ. నూట అరవై రూపాయల ఫుల్ చికెన్ దమ్ బిర్యానీ పై వంద రూపాయల చికెన్ పకోడా ఫ్రీ. నూట పది రూపాయల. ఈ అవకాశం ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఇరవై రెండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే.
బిర్యానీ రెడీగా ఉండాలి ఇక.